T D P పార్టీలో చేరిన కేతి రెడ్డి. Kethi Reddy ఇలా టీడీపీ పార్టీలో చేరిపోయేసరికి సీఎం జగన్మోహన్ రెడ్డి మాత్రమే కాకుండా ప్రతి ఒక్క వైసీపీ నేతలందరూ కూడా ఎంతగానో షాక్కి గురైపోయారట. ముఖ్యంగా చెప్పాలంటే ప్రతిపక్ష నాయకులు సైతం ఎంతగానో ఆశ్చర్యాలు వ్యక్తపరిచారట. దీనికి సంబంధించిన పూర్తి విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా చాలా చక్కర్లు కొడుతున్నట్లుగా తెలుస్తోంది. కేతిరెడ్డి గారి గురించి తెలిసిందే కదా, పార్టీ పరంగా మాత్రమే కాకుండా తన వ్యక్తిగత సేవలను ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటూ పనిలో నిమిత్తమైపోతూ ఉంటాడు. అలాంటి కేతిరెడ్డి గారు ఇప్పుడు మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీని వదిలిపెట్టి టీడీపీ పార్టీలో చేరిపోయారట. మరి ఇందుకు కారణాలు కాస్త ఇప్పుడు తెలుసుకున్న ప్రతి ఒక్కరూ షాక్కి గురైపోతున్నట్లుగా తెలుస్తోంది. ఎందుకనంటే వైఎస్ఆర్సీపీ యొక్క ఆధిపత్యం ఎంతవరకు ఉంది, ప్రజల పట్ల వారి యొక్క ప్రజా సంక్షేమం ఎంతవరకు ఉంది అంతా కూడా గమనించినటువంటి కేతిరెడ్డి టీడీపీ పార్టీ తరపున నేను ఖచ్చితంగా పోటీ చేసి ప్రజలందరికీ మంచి చేసి సీనియర్ తారక రామారావు గారి యొక్క ఆశయాల్ని నెరవేరుస్తానంటూ నిర్ణయించుకొని స్వచ్ఛందంగా ఉండాలని ఆలోచించుకొని టీడీపీ పార్టీలో చేరిపోయారట. దీంతో జూనియర్ ఎన్టీఆర్, నందమూరి బాలకృష్ణ గారు, మిగతా నేతలందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచినట్లుగా తెలుస్తోంది. ఎంతైనా మరి కేతిరెడ్డి గారు తన వ్యక్తిగత సేవలో ఎంత అద్భుతంగా నిమగ్నమవుతారో తెలిసిందే కదా. అలాంటి వ్యక్తి టీడీపీ పార్టీ తరపున ఇలా పోటీ చేయడం అందరినీ కూడా చాలా సంతోషానికి గురి చేస్తుందని చెప్పాలి.